మనం వెళ్తున్న ఊరు త్రిపురాంతకం. ఆంధ్రప్రదేశ్లో త్రిపురాంతకం చాలా ఫేమస్. ఇది ఒంగోలు డిస్టిక్లో ఉంది. ఇది ఎంట్రన్స్. అక్కడ గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడి పక్కన ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీ లోపల నుంచి మనము 1 కిలోమీటర్ ముందుకెళ్తే మనకి శివాలయం వస్తుంది. ఇక్కడ శివుడు త్రిపురాంతకేశ్వరుడిగా, పార్వతీదేవి శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారిగా వెలిసి ఉన్నారు. ఈ గుడి ఊరి చివర చుట్టూ పంట పొలాల మధ్యలో చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం. అదిగోండి కొండపైన గోపురం చూస్తున్నారా? అక్కడికి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. అదే మెయిన్ గుడి. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం. నమస్తే అండి, నేను లావణ్య కృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? శరన్నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదా, అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
శరన్నవరాత్రుల్లో ఈరోజు రెండో రోజు బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి అవతారం. ఈరోజు నేను ఎక్కడున్నానో చెప్పండి. ఆంధ్రాలో త్రిపురాంతకం శివుడికి ఇంకా బాల త్రిపుర సుందరి అమ్మవారికి చాలా ఫేమస్. ఇప్పుడు మనం వెళ్ళి లోపల అమ్మవారిని స్వామివారిని దర్శించుకుందాము. చూద్దాం లోపలికి అసలు కెమెరాలు ఎలో చేస్తారో లేదో చూద్దాం. ప్రతి పుణ్యక్షేత్రానికి ఒక స్థల పురాణం ఉంటుంది. ఈరోజు మనము ఈ tripuranthakeswarudu బాల త్రిపుర సుందరి అమ్మవారి వాళ్ళ స్థల పురాణం తెలుసుకుందాము. స్వామివారే స్వయంగా స్వయంభూ అయ్యారా లేదా ఏ భక్తుడైనా ప్రతిష్ఠించారా అనే విషయం మనం పైకి వెళ్ళి పూజారిని కనుక్కొని చెప్పుకుందాం రండి. ఇటు ఒక దారి, ఇటు రోడ్డు దారి కూడా ఉంది. మనం రోడ్డు దారిని వెళ్దామండి, ఎందుకంటే చూడండి మెట్లు చూసారా ఎంత ఉన్నాయో, కష్టం, వయసు సహకరించదు.
ఓం నమః శివాయ. ఇక్కడ నుంచి మనము స్టార్ట్ చేస్తే కొండపైకి 1 కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి. ఏ పుణ్యక్షేత్రానికైనా ద్వారాలు, ఉపద్వారాలు అని ఉంటాయంట. అలా శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ఈ త్రిపురాంతకం ఉండింది. ఇది శివాలయంకి ఇలా ఎంటర్ అవుతే కొండపైన శివుడు, ఇటు సైడ్ చూసుకుంటే చుట్టూ పంట పొలాలే, చాలా అందంగా ఉంది. సాధారణంగా శివాలయాల్లో లింగాలని భక్తులు ప్రతిష్ఠించడం కానీ లేదా స్వామివారే స్వయంగా వెలవటం కానీ జరుగుతుంది. కానీ ఈ త్రిపురాంతకం యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ శివాలయంలో శివుణ్ణి ఒక రాక్షసుడు ప్రతిష్ఠించాడు. మనం ఎక్కడా వినలేదు కదా ఇలా రాక్షసుడు శివుణ్ణి ప్రతిష్ఠించిన చిన్న శివాలయం ఇది. ఇది చాలా అరుదైనటువంటి విశిష్టత ఈ మందిరానికి. మనం చాలా శివాలయాలు చూసుంటాం, భక్తులు నిర్మించుకోవటమో లేకపోతే మహాభక్తులు ఎవరైనా ఆ లింగాన్ని ప్రతిష్ఠించటమో మనం వినుంటాము. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లో ధ్వజస్తంభానికి నమస్కరించుకొని లెఫ్ట్ సైడ్ వెళ్తే ప్రదక్షిణాలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఇటు సైడ్ చూసినట్లయితే మనము ఇక్కడ ఇంతకుముందు చాలా ప్లేస్ ఉండేది, చెట్లు. కార్తీక మాసంలో మనము దీపాలు వెలిగించుకోవడానికి. బట్ ఇప్పుడు అంతా ఫ్లోరింగ్ మార్చేశారు. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. నేను చాలా రోజుల తర్వాత వస్తున్నాను ఇక్కడికి.
ఇక స్థల పురాణం గురించి చెప్పాలంటే పూర్వం కుమారస్వామి త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది ఈ కొండపైనే. ఈ రాక్షస సంహారం తర్వాతనే శివుడు ఈ కొండపైన త్రిపురాంతకేశ్వరుడిగా వెలిశాడు అని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే ఈ ఎడమ పక్కనున్నటువంటి ఇది శ్రీశైలానికి ఇది స్వరంగ మార్గం అంట. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. స్వరంగ మార్గాలు, ఈ గుహలు అనగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది గబ్బిలాలు. ఇంతకుముందు నేను గబ్బిలాలకు భయపడేదాన్ని కాదు, కానీ ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుత పరిస్థితులకి కొంచెం భయపడాల్సి వస్తుంది. చూద్దాం లోపలికి వెళ్ళి. అంత చీకటిగా ఉంది. అక్కడ తలుపు కనిపిస్తుందా కొంచెం లైటింగ్లో? అదే అంట. ఆ స్వరంగ మార్గం తీసుకుని వెళ్తే మనము శ్రీశైలానికి వెళ్ళొచ్చంట. సో ఇప్పుడు మనం బయటికి వచ్చి మన ప్రదక్షిణాలు మళ్ళీ మనం ప్రారంభిద్దాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక ధ్వజస్తంభం ఉంది. ఇది రాతితో చేసినటువంటిది. పైన నంది కనిపిస్తాడు. ఇది మెయిన్ స్వామి ఉండేటటువంటి గర్భగుడి. దాని చుట్టూ ఇలా రాసింది. ఇక్కడ చూడండి, చామరకర్ణ రససిద్ధి గణపతి. ఆయన చెవులు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ మనము ఇంకొక నిర్మాణం చూడొచ్చు. ఇది కూడా రెనోవేషన్ జరుగుతుంది అనుకుంటాను.
ఈ గుడికి స్పెషల్ ఇదే అనమాట.
ఈ గోపుర నిర్మాణం కానీ ఈ మందిరం చుట్టూ నిర్మాణం కానీ ఒక విశిష్టత ఏంటంటే, అక్కడ అన్నయ్య చూపించినట్లు అది చుట్టూ ఏ మందిరానికి కానీ ఏ శివాలయం కానీ అలా కట్టబడి ఉండదంట, అలా అరుగులాగా. ఇక్కడ చూడండి, స్థల పురాణం ఇక్కడ చెక్కి ఉంది. నాకైతే ఈ భాష కొంచెం తెలుగులాగా కొంచెం కన్నడలాగా అనిపించింది. గోడల పైన అంతా ఇలా రాసి ఉంది. అక్కడ రైటింగ్స్ ఉన్నాయి, బట్ మనకి సరిగ్గా కనిపించట్లేదు. ఇది వెనక భాగమే. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న మందిరాలు ఉన్నాయి. అమ్మవారు, కుమారస్వామి అలాంటి మందిరాలు ఉన్నాయి. ఇంకా మనం ఇలా ప్రదక్షిణ చేసుకుంటూ ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ఇంకొక నిర్మాణం ఏదో కనిపించింది. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ రైట్ సైడ్లో శివుడు, నంది ఇలా ఓపెన్ ప్లేస్లో ఉన్నారు. ఇది ఒక పెద్ద అరుగు మీద ఇలా ఉంది. నేను ఇంతకు ముందు వెళ్ళినప్పుడు నేను ఇది గమనించలేదనుకుంటాను. మన ప్రదక్షిణ అయితే ఒక ప్రదక్షిణ ముగిసింది. జనరల్గా కరోనా టైం అని ఎక్కువ మందిని అలో చేయట్లేదు, ప్రదక్షిణాలు కూడా not allowed. So ఇప్పుడు మనం దర్శనానికి వెళ్దాము. లోపలికి కెమెరా not allowed, so కొంత దూరం వరకే నేను తీసుకెళ్ళగలను.
ఇది మెయిన్ గర్భగుడికి ముందున్నటువంటి హాల్. ఇక్కడ మనం నందిని చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఆదిశంకరాచార్యుని ఫోటో ఉండింది. ఇది నేను తర్వాత చెప్తాను. మనం ఇక్కడ నుంచి ఇలా ముందుకు వెళ్తే, ఇదిగో మా అన్న చెప్తున్నారు కెమెరాస్ not allowed అని. అండ్ ఓకే, ఇది చుట్టూ ఒకసారి హాల్ మీకు చూపిద్దామని బయట తీశాను. ఇక్కడ చూసారా, ఎంట్రన్స్లో శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి, అది గర్భగుడి. బయట వినాయకుడు, సాక్షి గణపతి. ప్రతి శివాలయంకి ముందు వినాయకుడు ఉంటారు కదా, అలా. ఇదే అండి, మేము దర్శనానికి వెళ్తున్నాము. వెళ్ళి పూజ చేయించుకొని వచ్చి మిగతాది చూపిస్తాను. అయిపోయింది పూజ. స్వామివారిని చాలా బాగా అలంకరించారు. అభిషేకం కూడా చేయించుకున్నాము. చాలా సంతోషం వేసింది. ఇది స్వామివారి పక్కన బాలత్రిపుర సుందరీదేవి అమ్మవారి విగ్రహం. బట్ ఇది మెయిన్ కాదండి. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తాను. శ్రీచక్రం ఎంతో పవిత్రమైనటువంటి, ఎంతో శక్తివంతమైనటువంటి శ్రీచక్రం. ఇందాక ఆదిశంకరాచార్యులు ఫోటో చూపించాను కదా, అది అక్కడ ఎందుకు ఉందంటే, ఆదిశంకరాచార్యులు దేశమంతటా తిరుగుతూ శ్రీచక్రాలు అక్కడక్కడ ప్రతిష్ఠిస్తూ ఇక్కడ త్రిపురాంతకంలో కూడా ఇది స్వయంగా ఆదిశంకరాచార్యులు చేతుల మీదుగా ప్రతిష్ఠించినటువంటి శ్రీచక్రం అన్నమాట. అందుకే ఈ మందిరాన్ని శ్రీ చక్రాధారిత నిర్మాణముగా ప్రపంచంలోనే ఏకైక శివాలయంగా పేరు పొందింది ఇది. ఇక్కడ చూడండి, ఇందాకటి నుంచి చూస్తున్నాను, అది కోతో కొండముచ్చు. వీళ్ళందరూ కొండముచ్చు అంటున్నారు, కానీ నా ప్రకారం కొండముచ్చులంటే నల్లగా అదేదో సినిమాలో చూపించినట్లు ఉండాలని నేను అనుకున్నాను. బట్ ఇది కొండముచ్చే. బనానా తీసుకొని వెళ్ళి ఆ పైకెక్కి కూర్చొని అటు ఇటు ఎంతసేపు దిక్కులు చూసిందో. మేబీ ఎవరన్నా వస్తారేమోనో, లేకపోతే వాళ్ళ ఎవరన్నా ఉన్నారేమో షేరింగ్ చేసుకోవడానికి. ఏదైతే ఏంటి, మొత్తానికి అక్కడ వచ్చిన భక్తులందరినీ ఇది కొంచెంసేపు బాగా ఎంటర్టైన్ చేసింది. సరే, మీరు ఇది చూస్తుండండి, నేను ఇక్కడ ప్రదక్షిణాలకి మనకి ఎలాంటి ఫలితం వస్తుందో అనేది ఇంకొక పాయింట్ చెప్తాను. ఇక్కడ జనరల్గా 27 ప్రదక్షిణాలు చేస్తే మంచిదంట. 27 ప్రదక్షిణాలు ఎందుకంటే మన జన్మ నక్షత్రాల దోషాలున్నా, లేకపోతే నవగ్రహ దోషాలు ఏదైనా ఉన్నా నక్షత్ర ప్రదక్షిణ అని 27 ప్రదక్షిణాలు చేస్తే మనము అలాంటి దోషాల నుంచి విముక్తి పొందుతామంట. మన భారతదేశంలో శిల్పులు ఎంత నైపుణ్యం కలవాళ్ళో ఇది చూస్తే తెలుస్తుంది.
ఇది వచ్చేసి చెట్టుకు పైన ఉండేది.
చూడండి, అక్కడ ఏనుగు, ఇటు సైడు నంది, ఎద్దు రెండు కలిసి ఒకే దాంట్లో ఉన్నాయి.
ఇది కొమ్ము, ఇది కన్ను, ఇది మూతి. మూతి
తల పైకెత్తుంది.
తల పైకి వైపు ముక్కు.
ఇది నోరు, కన్ను.
ఇప్పుడు ఎలిఫెంట్ చెప్పు.
ఏనుగు చెప్పు. ఇది ఏనుగు. ఇది ఏనుగు కన్ను, ఏనుగు చెవులు, తొండం, దంతం, కాలు.
చూసారా శిల్పి నైపుణ్యం, అర్థమైందా మీకు అది? ఇది గుడి బయటకు వస్తే ఇలా కిందకు ఉంటుంది మెట్లు. ఇందా మనం కింద నుంచి చూసాం కదా, ఇది పైనుంచి. ఇది మెయిన్ ఎంట్రన్స్. మందిరం పక్క నుంచి వెళ్తే ఇక్కడ ఒక శివలింగం కనిపిస్తుంది, శ్రీ బెక సోమేశ్వర స్వామి శివలింగం. ఈ పక్కనే చూడండి మనకి ఇక్కడ కూడా ఏదో స్థల పురాణం రాసి పెట్టారు, కానీ నాకేమీ అర్థం అవ్వలేదు ఆ భాష. ఈ పక్కన చూడండి స్వామివారి పాదాలు. స్వామి రాక్షస సంహారం జరిగిన తర్వాత ఆయన ఆనందంతో ఒక అడుగు అక్కడ, ఇంకొక అడుగు 7 క్రోసుల అవతల వేశారంట. అక్కడ ఇంకొక అడుగు పడిన చోటది కోటప్ప కొండ అని అంటారంట. ఇది స్వామివారి చరిత్ర. ఇప్పుడు మనము బాలత్రిపుర సుందరీదేవి అమ్మవారి దగ్గరికి వెళ్దాము. మనం ఇప్పటి వరకు చూసిన శివాలయం కుమారగిరి లేదా కుమారచలము అనే కొండ మీద ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. ఆ కుమారగిరికి నైరుతి భాగంలో చిదగ్నిగుండం అనే చెరువు ఉంటుందంట. ఆ చెరువులో అమ్మవారు నిర్గుణ శిలాకారంలో వెలిశారు అని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. రండి ఇప్పుడు మనం చూద్దాం. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఇంతకు ముందు పుట్ట ఉండేది. మేబీ ఇప్పుడు వర్షాల కారణంగానో మరి ఏ కారణం చేతనో అది ఇప్పుడు లేదు ఇక్కడ. మనం ఇక్కడ నుంచి ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇది బయట గుడి బయట ప్రాంగణం. భక్తులు పార్కింగ్కి కానీ అటంతా రోడ్డు మీద ఉంటుంది. ఇప్పుడు ఇది మందిరం లోపలికి. ఇటు సైడ్ మీరు చూసినట్లయితే కొన్ని షాపులు ఉన్నాయి. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడైతే ఈ షాప్ లేదు. లోపలే అమ్మవారి చీరలు, అంటే అమ్మవారికి అలంకరించిన తర్వాత చీరలు ఆక్షన్ పెడతారు. కానీ ఇప్పుడు ఈరోజు ఇది బయట ఉంది. మేబీ మనం కొనుక్కొని అమ్మవారికి సమర్పించాలి అని అనుకుంటాను. ఇక్కడ మనం పూజ చేయించుకోవాల్సిన సామానులు అవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. నిమ్మకాయలు, బూడిద గుమ్మడికాయలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇటు సైడు మందిరం ఆపోజిట్ సైడ్లో ఇలా కాళ్ళు కడుక్కొని మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వాహన పూజ కూడా జరుగుతుంది. ఇది ఇట్లా మెట్లు దిగి లోపలికి వెళ్ళాలి. నాకు తెలుసు ఇంతవరకే అలో ఉంటుంది, లోపలికి అలో ఉండదు. శరన్నవరాత్రుల్లో రెండవ రోజు బాల త్రిపుర సుందరీదేవి అవతారంగా అమ్మవారిని మనం కొలుచుకుంటాము. అక్కడ చూడండి శ్రీమద్ బాల త్రిపుర సుందరీదేవి చాలా శక్తివంతమైనటువంటి దేవత అండి. నేను మా అమ్మాయికి కూడా అందుకే దివిజ బాల అని అమ్మవారి పేరు వచ్చేలాగా పెట్టుకున్నాను.
ఇక్కడ ఇంకా అమ్మవారు బావిలో ఉంటారండి. కుమారస్వామి త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరిస్తున్నప్పుడు అమ్మవారు ఆ చిదగ్ని గుండంలో వెలసి రాక్షస సంహారానికి సహాయపడినట్లు ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అప్పటి నుంచి ఇంకా అమ్మవారిని బావిలోనే పెట్టి కొలుస్తారు. బట్ భక్తులకి దర్శనం ఇవ్వడానికి అని చెప్పి ఒక చిన్న మూర్తిని అంటే విగ్రహాన్ని ముందు పెట్టి ఆ విగ్రహానికి అలంకరించి పూజలు చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళినా సరే మనం ఆ విగ్రహాన్ని మాత్రమే దర్శించుకోగలం, కానీ ఆ వెనక సైడ్ ఉన్నటువంటి బావిలోని అమ్మవారిని మనం దర్శించుకోలేమన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మవారు, ఈ అమ్మవారు వచ్చి చిన్న మస్తానమ్మ అనే అమ్మవారు. ఇక్కడ అందరూ నిమ్మకాయలు, గాజులు, పసుపు, కుంకుమ అందరు పెట్టి పూజ చేసి మళ్ళీ ఆ నిమ్మకాయలు తీసుకొని వెళ్ళి ఇంటికి కానీ వెహికల్స్కి కానీ కట్టుకుంటూ ఉంటారనమాట. ఆ తర్వాత మీరు ఇటు వచ్చి చూస్తే ఇక్కడ వచ్చి చూస్తే అక్కడ రక్తపాత్ర అనేది ఒకటి ఉంటుంది. అదిగోండి ఇదే. అది జస్ట్ ఒక అరడుగు లోతు, 2 అడుగుల వెడల్పు మాత్రమే ఉంటుంది. అందులో ఎన్ని మహిషముల యొక్క రక్తము నీటితో కలిపి పోసినా అది నిండదే నిండదంట. అది ఇక్కడ నుంచి బయటకి వస్తే ఇక్కడ మనకి కదంబ వృక్షం కనిపిస్తుంది. ఇది చాలా అరుదైనటువంటి కదంబ వృక్షం అంట అండి. ఇవి చూడండి, ఇవి కదంబ పుష్పాలు. మనం అమ్మవారిని కదంబ వనవాసిని అని చెప్పుకుంటాం కదా. ఇక్కడ కూడా దీపధూపాలు పెట్టి పూజ చేస్తున్నారు. ఇక్కడ ముడుపులు కూడా కట్టున్నారు. ఇక్కడి అమ్మవారు బావిలో బాలమ్మగా చాలా ప్రసిద్ధి. బాలమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని ఇక్కడి వాళ్ళ నమ్మకం. నాకు కూడా నమ్మకం అండి. నేను చెప్పాను కదా మా పాపకి పేరు పెట్టుకున్నాను అని. అమ్మవారి దయ ఉంటే సంతోషంగా ఉంటాము. ఇది ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.